The Mangalagiri Anjumani Himayat Islam A block మరియు బి బ్లాకు అద్దెదారుల సంక్షేమ సంఘం యొక్క సమావేశం ఈరోజు కిరాణా మర్చెంట్ హాల్లో జరిగింది. ఈ యొక్క సంఘం ఏర్పడి ఇప్పటికి 20 సంవత్సరాల పైన అవుతుంది. 20 సంవత్సరాల నుంచి ఈ సంఘం అప్రతిహతంగా సాగుతూ వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే మన అంజుమన్ సమస్యలు తెలియపరుచుకుంటూ అద్దెలు పెంచే విషయంలో కానీ ఏదైనా సమస్య వచ్చినా సరే ఆ సమస్యలతో మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇప్పటి వరకు సాగింది. ఇక కూడా ఇద్దరితో ఉన్నటువంటి అధ్యక్ష కార్యదర్శులే ఉండేవాళ్ళు అంతకుముందు. ఇప్పుడు ఆ సంఘాన్ని ఇంకా విస్తృతపరచుకోవాలనే ఆలోచన వాళ్ళకి వచ్చి ఒక సమావేశాన్ని మొత్తం 29 మంది సభ్యులతో సమావేశాన్ని ఏర్పరచుకొని దానిలో నూతన కమిటీని ఎన్నిక చేయటం జరిగింది. నూతన కమిటీ అధ్యక్షులుగా శ్రీ పేర్ల వెంకటేశ్వరరావు గారిని ఎన్నిక చేయటం జరిగింది. అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని ఛాంబరు అధ్యక్షులు, ఛాంబర్ ప్రధాన కార్యదర్శి ఎస్ వెంకటేశ్వరరావు, అలానే ఛాంబర్ సహాయ కార్యదర్శి అచ్యుత శ్రావణ్ కుమార్ గారి యొక్క అధ్యక్షత జరిగిందండి. వారి అధ్యక్షతనే ఈ యొక్క కమిటీని కూడా ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులుగా శ్రీ పేర్ల వెంకటేశ్వరరావు గారిని, కార్యదర్శిగా శ్రీ గుద్దంటి దుర్గా మల్లేశ్వరరావు గారిని, కోశాధికారిగా జొన్నాదుల రామారావు గారిని, ఉపాధ్యక్షులుగా పఠాన్ జలాలుద్దీన్ గారిని, అలానే వెలగపాటి మార్కు గారిని సహాయ కార్యదర్శిగా వెలగపాటి మార్కు గారిని ఎన్నుకోవడం జరిగింది. అలానే సభ్యులుగా కాండ్రు వెంకటేశ్వరరావు గారిని, ఉద్దంటి ఆనందరావు గారిని, జొన్నాదుల శ్రీనివాసరావు గారిని, జొన్నాదుల కోటేశ్వరరావు గారిని, ఈ యొక్క 9 మందితో కార్యవర్గం ఎన్నిక జరిగిందండి. ఈ 9 మంది సభ్యులు 3 సంవత్సరాలు కాలం ఉంటుంది ఈ యొక్క కమిటీ యొక్క కాలం. ఈ 3 సంవత్సరాలు ఈ యొక్క సంఘం యొక్క అభివృద్ధికి, రేపు షాపులు అంజుమన్ వారు షాపులు డిస్మాంటిల్ చేసి కొత్త షాపులు కడతామని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద ఈ సంఘ సభ్యులు వెళ్ళి ఒక అగ్రిమెంట్ తయారు చేసుకొని అంజుమన్ వారితో రేపు జనవరిలో ఖాళీ చేయడానికి అంగీకరించడం జరిగింది. జనవరిలో ఖాళీ చేస్తే వాళ్ళు జూన్ లాస్ట్ కల్లా మళ్ళీ షాపులు ఇస్తామని చెప్పారు. అంజుమను వాళ్ళ యొక్క సంస్థ యొక్క అధిపతులు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో, కార్యవర్గం ఎవరైతే ఉన్నారో, ఈ ప్రజెంట్ ఎవరైతే కార్యవర్గంగా ఉన్నారో వాళ్ళకి ఛాంబర్కి అలానే ఈ యొక్క అసోసియేషన్కి మధ్య ఒక అగ్రిమెంట్ జరుగుతుందండి. ఆ అగ్రిమెంట్ ప్రకారం దాన్ని కంటిన్యూషన్ చేస్తూ ఇప్పుడు 5,000 అద్దె ఉందండి. ఈ 5,000 అద్దె కంటిన్యూషన్ చేస్తూ 32 నెలల తర్వాత అదనంతరం 30%తో.